అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేసేటటువంటి ప్రయత్నం చేయకండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. మొత్తానికి నిన్న రాత్రి అలాగే మొన్నటి నుండి రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు రైతుల అకౌంట్లో పడుతున్నటువంటి పరిస్థితి. దయచేసి రైతన్నులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకోండి. దాదాపు 4 ఎకరాల 20 గుంటలకు కూడా నిన్న రైతు భరోసాకి సంబంధించినటువంటి పైసలు పడ్డాయి. నిన్న మధ్యాహ్నం నుండి రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో టకీ టకీ అని చెప్పి మెసేజ్లు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. నిన్న రాత్రి నేను రైతు భరోసాకి సంబంధించినటువంటి వీడియో చేసిన, ఆ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చినాయి. చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు, మెసేజ్లు పెట్టినారు, అన్న రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు మాకు వచ్చినాయి. నిన్న నాకు మహబూబ్ నగర్ నుండి ఒక అన్న ఫోన్ చేసిండు, తర్వాత నాకు ఇంకో తొర్రూరు నుండి ఒక అన్న ఫోన్ చేసిండు, కరీంనగర్ నుండి ఒక అన్న ఫోన్ చేసిండు, హైదరాబాద్ నుండి చాలా మంది ఫోన్లు చేసినారు, వరంగల్ నుండి చాలా మంది ఫోన్లు చేస్తారు. మాకు రైతు భరోసా డబ్బులు పడ్డాయి, మాకు సంతోషంగా ఉన్నది. నాకు 4 ఎకరాల 30 గుంటలు ఉన్నది, కానీ 4 ఎకరాలు 20 గుంటలు కన్నా డబ్బులు వచ్చినాయి, ఇంకా 10 గుంటలకు డబ్బులు రావాలి. సరే అవి రాకున్నా పర్లేదు, కానీ 4 ఎకరాలు 20 గుంటలకు మాత్రం నాకు డబ్బులు వచ్చినాయి, చాలా సంతోషంగా ఉందన్న. మీరు పోరాటం చేసినటువంటి పోరాటానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నామని చెప్పి చాలా మంది రైతన్నలు నన్ను అప్రిషియేట్ చేస్తారు, చాలా మంది నన్ను పొగిడినారు, కొంతమంది తిట్టే వాళ్ళు తిట్టుకున్నారు. సరే తిట్టే వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా నేనంటే గిట్టనటువంటి వాళ్ళు, నేనంటే ఇష్టం లేనటువంటి తిట్టిరు కావచ్చు. సరే వాళ్ళు తిట్టినటువంటి వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులే, వాళ్ళు తిట్టినటువంటి వాళ్ళు కూడా మనకు అన్నదాతలు, మనకు అన్నం పెడుతున్నటువంటి వాళ్ళే. నేను ఎక్కడ కూడా బాధపడను. సరే నా వీడియోలు కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. నేను మాట్లాడే మాటలు కొంతమంది రైతన్నలకు నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. దానికి నేను ఏమీ చేయలేను. ఎందుకంటే రైతు భరోసాకి సంబంధించిన సమాచారం జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు పిన్ టు పిన్ అప్డేట్ మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన, ప్రతి అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. అసలు రైతు భరోసా గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునేటటువంటి డిసిషన్ ఏంది, అసలు ఏం స్టెప్ తీసుకుంటారు అనేటటువంటి ప్రతి అంశాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన. అందుకే నేను చెప్పిన దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు రిలీజ్ అవుతున్నటువంటి పరిస్థితి. రైతు బంధు డబ్బులు అకౌంట్లో పడతా ఉన్నాయి. రైతన్నలు ఒకసారి మీ అకౌంట్లు చెక్ చేసుకోండి. నిన్న దాదాపు సుమారు ఒక 3 లక్షల మందికి రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడ్డాయట. 3 లక్షల మందికి రైతు బంధు డబ్బులు పడ్డాయి. దీంట్లో ఎకరంలో ఉన్నటువంటి 20% రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు నిన్నటి వస్తా ఉన్నాయి. ఈ రోజు కూడా రైతు భరోసా డబ్బులు టకీ టపీ అని చెప్పి అకౌంట్లో పడతా ఉన్నాయి. పొద్దున్న నుండి ఈ రోజు సాయంత్రం వరకు డబ్బులు రిలీజ్ చేసేటటువంటి పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం పడ్డది. దాదాపు ఎకరంలో ఉన్నటువంటి 20% రైతులకు రాలేదు, వాళ్ళందరికీ దాదాపు 15% రైతులకు ఆల్రెడీ వచ్చేసినాయి. ఇంకా 5% రైతులకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఎకరంలో ఉన్నటువంటి రైతులు ఎవరెవరైతే మిగిలిపోయారో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా డబ్బులు కంప్లీట్ చేసేటటువంటి పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. తర్వాత 2 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కేవలం 70% మంది రైతులకే వచ్చింది. ఇంకా సుమారు ఒక 30% మంది రైతులకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. సుమారు ఒక 15% రైతు భరోసా 2 ఎకరాల లోపు నిన్నటువంటి అకౌంట్లు పడ్డాయి. ఇంకా 15% రైతు భరోసా ఈ రోజు కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం విలీనమైపోయింది. తర్వాత 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా దాదాపు ఒక 60% మాత్రమే రైతులకు వచ్చినాయి. ఇంకా 40% రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు నిన్నటి నుండి 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు 20% కంప్లీట్ చేసినారు. ఇంకా 20% ఉంది. ఈ రోజు రేపు 20% వెనస్డే దాకా, అంటే రేపు ఎల్లుండి దాకా, బుధవారం దాకా మొత్తం 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా క్లోజ్ చేస్తా ఉన్నారు. రైతు బంధు డబ్బులు అకౌంట్లో టకీ టకీ అని చెప్పి ఆల్రెడీ పడతా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా మంది రైతన్నలు నాకు ఫోన్ చేసినటువంటి మాట చెప్తున్నా. నేను మళ్ళీ ఈరోజు డేటా తీసుకున్నా, ఇలా ఫోన్ కాలింగ్కి సంబంధించినటువంటి డేటా నేను తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిన, కావాలంటే ఆ డేటా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈ రోజు నేను తీసుకున్నటువంటి డేటా వీళ్ళందరూ కూడా ఈ జియో నెంబర్ నుండి నేను డేటా తీసుకున్న, ఈ డేటాకి సంబంధించినటువంటి నెంబర్లు ఇవి. చాలా మంది ఇంతమంది నాకు ఫోన్లు చేసినారు. వీళ్ళందరూ కూడా అన్న మాకు రైతు భరోసా పడ్డదని చెప్పి చాలా మంది ఫోన్లు చేసినారు. ఈ చేసినటువంటి డేటాను తీసుకొచ్చిన చాలా మంది నాకు చేస్తా ఉన్నారు ఫోన్లు, అన్న తమ్ముడు మాకు రైతు భరోసా పడ్డది, అన్న మాకు రైతు భరోసా పడ్డది, తమ్మి మాకు రైతు భరోసా వచ్చింది, అకౌంట్లో పడ్డాయి అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ విషయంలో అప్రిషియేట్ చేయాల్సిందే కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, ఇప్పటికైనా వాళ్ళకి సోయి వచ్చింది, బుద్ధి వచ్చింది, రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ మనం చేసినటువంటి కృషి మామూలు కృషి కాదు, మనం చేసినటువంటి పోరాటం మామూలు పోరాటం కాదు. సరే, నేను చేసినటువంటి పోరాటం కొంతమంది రైతన్నలు గుర్తించవచ్చు, కొంతమంది గుర్తించకపోవచ్చు. కానీ నా రైతన్నలు నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారనేటటువంటి ఆలోచన నాకున్నది. రైతన్నలు నా వెనకాల నిలబడతారనేటటువంటి ఆ ఆలోచన నాకున్నది. నేను ఎప్పుడు కూడా రైతన్నల దగ్గర ఒక రూపాయి 2 రూపాయలు అడగలే. నేను అడిగిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి నా రైతన్నలకు నాకు చెప్పిన. ఇప్పటిదాకా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిర్రు నా రైతన్నలు, ఈ స్థాయికి నన్ను నిలబెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. నాకు ఏ కష్టం ఉన్నా మా రైతన్నలు నాకు ఫోన్ చేసి, తమ్ముడు నీ వెనకాల మేమున్నాం, అన్నా మీ వెనకాల మేమున్నాం, లేకపోతే నువ్వు నా కొడుకు లెక్క, లేకపోతే నువ్వు నా స్నేహితులు లెక్క అని చెప్పి చాలా మంది రైతన్నలు నాకు ఫోన్లు చేసిరు, నాతో మాట్లాడినారు, ఇప్పటికీ నాతో మాట్లాడతారు. కాబట్టి నేను ఇక రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు సుమారు 9,12,000 మంది రైతులు ఉన్నారు. 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు దాదాపు దీంట్లో 3,20,000 మంది రైతులకు ఆల్రెడీ రైతు భరోసా వచ్చిందంటే 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు నిన్నట్టుండి రైతు భరోసా డబ్బులు ఆల్రెడీ అకౌంట్లో పడుతున్నటువంటి పరిస్థితి. కావాలంటే మీ రైతు భరోసాకి సంబంధించినటువంటి మీ బ్యాంక్ అకౌంట్ మీరు చెక్ చేసుకోవచ్చు, అకౌంట్లో డబ్బులు ఆల్రెడీ జమ అవుతా ఉన్నాయట. 5 ఎకరాల లోపు రైతు భరోసా కంప్లీట్ చేద్దాం మార్చి 31వ తారీఖు లోపు అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి నిన్నటి నుండి, నిన్న సాయంత్రం నుండి టకీ టకీ అని చెప్పి రైతు భరోసా డబ్బులు అకౌంట్లో రిలీజ్ చేస్తా ఉన్నారు. మళ్ళీ అందరికి వచ్చిందని నేను చెప్పను, అందరికీ రైతు భరోసా వచ్చేసిందని చెప్పి నా నోట్ల నుండి రాదు. కొంతమందికి అయితే పడతా ఉన్నాయి, ఇంకొంతమందికి పడలేకపోవచ్చు. కొంతమంది పడనటువంటి వాళ్ళకు టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే ఆధార్ కార్డులో అప్డేట్ చేయకపోవచ్చు, లేకపోతే ఇంకా ఇతర అంశాలు ఏమైనా ఉండొచ్చు, దానికి మనం ఏమీ చెప్పలేము. కానీ రైతు భరోసా మాత్రం దాదాపు ఇప్పటి వరకు నిన్న సాయంత్రం నుండి ఈ రోజు వరకు 40% రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. దాదాపు 3,20,000 మందికి రైతు భరోసా డబ్బులు వచ్చినాయట. సుమారు వీళ్ళు ఒక 400 నుండి 600 కోట్ల రూపాయల రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి సుమారు 3,20,000 మందికి నిన్న సాయంత్రం నుండి ఇప్పటి వరకు రైతు భరోసాకి సంబంధించినటువంటి నిధులు అకౌంట్లలో జమ అవుతున్నటువంటి పరిస్థితి. నిన్న నేను చేసినటువంటి వీడియో కింద కూడా చాలా మంది కామెంట్లు పెట్టినారు, మాకు రైతు భరోసా డబ్బులు వచ్చిందని చెప్పి నాకు ఫోన్లు కూడా చేసినారు. ఎకరం లోపు కొంతమందికి రైతు భరోసా రాలే, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇంకోటి ఇంకోటి రాలే, వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మీకు ఇంకో కీలకమైనటువంటి అప్డేట్ కూడా ఇవ్వాలి. అదేంటి అంటే, చాలా మంది మొన్న జరిగినటువంటి గ్రామ సభలలో కొత్త రేషన్ కార్డు, సారీ కొత్త పట్టా పాస్ పుస్తకాలు ఉంటాయి కదా, కొత్త పట్టా పాస్ పుస్తకాలు కొంతమంది ఇచ్చినారు. ఈ కొత్త పట్టా పాస్ పుస్తకాలకి ఇప్పుడు రైతు భరోసా వస్తుందా రాదా అనేటటువంటి డౌట్లో చాలా మంది రైతన్నలు ఉన్నారు. నాకు ఫోన్లు కూడా చేసినారు. వాళ్ళకు కూడా నేను ఒక అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. కొత్తగా ఎవరైతే పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చినారో, అంటే ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా పైసలు పడకుండా కొత్త కొత్తగా పట్టాలు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మొన్ననే బ్యాంక్ అకౌంట్ ఇచ్చినారు, ఆధార్ కార్డు లింకప్ చేపించినారు, రేషన్ కార్డు లింకప్ చేపించినారు, అవన్నీ డీటెయిల్స్ మొన్ననే ఇచ్చారు గ్రామ సభలు జరిగిన ఒక 2 months back. వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అకౌంట్లో పడతా ఉన్నాయి. కొత్తగా ఎవరైతే పట్టా పాస్ పుస్తకం ఇచ్చినటువంటి రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్నది, అకౌంట్లో పడతా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొంతమంది చెప్తున్నారు, సరే కొత్తగా అకౌంట్ ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నది, కొంతమంది ఆ భూములు కొంటారు, భూములు కొని పట్టా పాస్ పుస్తకాలు చేంజ్ చేయించుకుంటారు, వాళ్ళకు కూడా వస్తాయా, వాళ్ళకు కూడా పడేటటువంటి అవకాశం ఉందా అని చెప్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్న ఉన్నాడు, మా నాన్న దగ్గర నుండి నేను తీసుకున్నా, మా నాన్న దగ్గర నుండి నేను ల్యాండ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా ఇంట్లోనే మా నాన్నది ఒక ఎకరం భూమి మా నాన్న పేరు మీదకి వెళ్ళి నేను ఎక్కించుకోవాలి. నాకు ఆల్రెడీ 2 ఎకరాల భూమి ఉంది, దానికి ఆల్రెడీ పట్టా పాస్ పుస్తకం ఉన్నది. ఈ పట్టా పాస్ పుస్తకంలో ఈ ఎకరం భూమి యాడ్ చేపియాలి. మా నాన్న పేరు ముందు ఉన్నటువంటి భూమి నా పేరు మీద యాడ్ చేయించినప్పుడు ఈ ఎకరానికి సంబంధించినటువంటి భూమి ఇన్ని రోజులు మా నాన్నకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఇప్పుడు నా పేరు మీద చేయించిన కదా, మరి నాకు పడతాయా పడయా ఈ డౌట్ కూడా అడుగుతున్నాను. మనకే పడతాయి, మా నాన్నకు పోవు. అంటే మనం ఎవరి దగ్గర అయితే భూమి తీసుకుంటామో వాళ్ళకి సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకాన్ని మన పేరు మీద చేయించుకుంటాం కదా, అప్పుడు మనకే పడతాయి, వాళ్ళకి రావు పైసలు. కానీ ఒకవేళ మనం మొన్నిచ్చినటువంటి గ్రామ సభలలో అకౌంట్ నెంబర్ అన్ని ఇచ్చేస్తే పడతాయి. ఇప్పటిదాకా ఇవ్వకుండా మొన్న మొన్ననే ఆ గ్రామ సభలు అయిపోయిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరెవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళకు రావు. గ్రామ సభలలో అకౌంట్ నెంబర్ ఇచ్చి గ్రామ సభలలో దరఖాస్తు పెట్టుకున్నటువంటి వాళ్లకు మాత్రమే కొత్త పట్ట పాస్ పుస్తకం ఉన్నటువంటి వాళ్ళు గ్రామ సభలో పెట్టినటువంటి వాళ్ళకే వస్తాయి. మొన్న మొన్న ఎంఆర్ఓ ఆఫీసులలో మీ సేవా సెంటర్లో ఇచ్చినటువంటి వాళ్ళకి రావు. ఇది క్లియర్గా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి రైతు భరోసా డబ్బులు దాదాపు 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు కూడా అకౌంట్లో జమ అవుతున్నటువంటి పరిస్థితి. 4 ఎకరాల 20 గుంటలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా ఇచ్చినారు. 4.5 ఎకరాలకు సంబంధించి దాదాపు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం. అందరూ చెక్ చేసుకోండి అకౌంట్స్ అని చెప్తున్నా. ఇంకోటి, మీకు రైతు భరోసా డబ్బులు అందరికీ వచ్చినాయా రాలేదా 4 ఎకరాల లోపు అనేది కూడా ఒకసారి మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, అందుకే చెప్పిన. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అంతకంటే ముందు ఈ ఛానల్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ మీరు ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకోసమే పోరాటం చేస్తూ ముందుకు వస్తా ఉన్నా, మీకోసమే మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నా, మీకోసమే కొట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నా. ఈ ప్రభుత్వాన్ని ఇన్ని రోజులు ప్రశ్నిస్తూ వచ్చిన, దాదాపు 2 నెలల నుండి రైతు భరోసా కోసం మాట్లాడుతూ ముందుకు వచ్చిన, నా రైతులకు రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాలి, 500 రూపాయల పంట బోనస్ రావాలి, 12,000 రూపాయలు కౌలు రైతులకు రావాలనేటటువంటి సంకల్పంతో ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నా. గొంతు పోయినా కడుపులో మండుతున్నా కూడా నా రైతన్నుల కోసం మాట్లాడుతున్నా, నా రైతన్నుల కోసం పోరాటం చేస్తున్నా. కాబట్టి మీరు కేవలం సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి వీడియో. నేను చెప్తున్నా కదా, సరే మీరు ఏమని అనుకోండి, చూస్తున్న ప్రతి రైతన్న ఈ వీడియో లైక్ చేయాలి. దాదాపు ఒక 2000 లైకులు రావాలి ఈ వీడియోకు. 2000 లైకులు మన టార్గెట్ ఇదే. మీరు నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనకు తెలిసిపోతుంది. నేను రైతుల కోసం పోరాటం చేస్తున్నా, మీరు నా కోసం నిలబడతారా నిలబడరా, మీరు నా కోసం నిలబడతారా, నా వెనకాల మీరు ఉంటారా లేదా అనేది తెలుస్తుంది. 2000 లైకులు కావాలి మన వీడియోకు. 2000 లైకులు వస్తాయా రావా అనేది మనం టార్గెట్ పెట్టుకుందాం, చూద్దాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ముందుకు తీసుకొస్తున్నా, ఏది పడితే అది మాట్లాడడం కాదు. నేను ఉత్తుత్తగానే రైతు భరోసా డబ్బులు విడుదలైనాయి అని చెప్పి అంత ఈజీగా ఆషామాషాగా చెప్పే వ్యక్తిని కాదు. ఎందుకంటే నాకు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు, చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. కాబట్టి రైతు భరోసా డబ్బులు వచ్చినాయి అని చెప్తున్నా. ఉత్తుత్తగానే ఏదో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జోకడానికి, జాకి పెట్టి లేపడానికి ఎప్పుడు కూడా నేను మాట్లాడను. ఆ పరిస్థితి ఉండనే ఉండదు మన దగ్గర. రైతుల కోసం నిజాయితీగా పోరాటం చేస్తున్నాం, నిజాయితీగా రైతుల కోసం మాట్లాడుతున్నాం. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మన బాధ్యత. నేను ఇతర కంటెంట్స్ కూడా చేయొచ్చు, రాజకీయంగా జరుగుతున్నటువంటి ప్రతి అంశం నేను తెలంగాణ సమాజానికి చెప్పవచ్చు, కానీ రైతుల అంశం వేరే మళ్ళా. ఎందుకంటే రైతన్నులకు వాస్తవాలు నిజాలు చెప్పాల్సి ఆ బాధ్యత మన పైన ఉంటుంది. ఎవరు చేసిందండి, ఏ యూట్యూబ్ ఛానల్ చేసిందండి రైతుల కోసం పోరాటం? ఒక వాహిని టీవీ, TR TV తప్ప ఎవరు చేసిండు పోరాటం? ఏ ఛానల్ వాడు చేసిండు? 20-30 రోజుల నుండి గొంతు పోయేలాగా అరుస్తుంది ఏ ఛానల్? ఒకటి వాహిని టీవీ నరేష్ అన్న, 2 TR TV రైతుల కోసం పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నది. ఇప్పటిదాకా మీకోసమే నిలబడ్డాం, మీకోసం మాట్లాడుతూ ముందుకు వస్తున్నాం, ప్రభుత్వంతో లడాయి పెట్టుకుంటున్నాం, కొట్లాట పెట్టుకుంటున్నాం, పంచాయతీ పెట్టుకుంటున్నాం. రైతన్నల కోసం చెర్లపల్లి చెంచల్ కూడా జైలు బోనికి కూడా రెడీగా ఉన్నాం. అన్నిటికీ తెగించి ముందుకు వస్తా ఉన్నాం రైతన్నల కోసం. రైతులకు మంచి జరగాలి, రైతుల పంట పండాలంటే నీళ్లు పోవాలి, రైతులకు మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి. సబ్సిడీకి సంబంధించినటువంటి అదేంది ఎరువులు కూడా వస్తలేవు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సబ్సిడీలో రైతులకు ట్రాక్టర్లు ఇవ్వాలి, రైతన్నలకు మంచి జరగాలనేటటువంటి ఒపీనియన్తో మాట్లాడుతూ ముందుకు వస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు మాకు మద్దతుగా ఉండాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ రైతుగా మొత్తానికైతే రైతు భరోసాకు సంబంధించి 4 ఎకరాలు రిలీజ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో 5 ఎకరాలకు బ్రేక్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఒకసారి మీరు మీ అకౌంట్ చెక్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైతు భరోసాకి సంబంధించినటువంటి డబ్బులు మాత్రం రిలీజ్ అవుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తా ఉన్నాం. ఒకసారి మీ అకౌంట్ ని మీరు పూర్తి స్థాయిలో చెక్ చేసుకోండి, మీకు ఒక క్లారిటీ కూడా వస్తుంది. రైతు భరోసా డబ్బులు విడుదలైనయా లేదా అనేది కూడా మీకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుందో.